అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని వాక్కు, అన్యజనుల వలన వారికి అవమానము ప్రాప్తించకుండాను వారి ప్రఖ్యాతి కొరకై తోట ఒకటి నేను ఏర్పరచెదను. యెహెజ్కేలు ముప్పై నాలుగు ఇరవై తొమ్మిది. దేవుడిచ్చిన ఈ మాటకి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం ఈ ఉదయకాలం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. సర్వశక్తిమంతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు. సకల సృష్టికర్త, నీకే స్తోత్రం నాయన. సకల ఐశ్వర్యం కలిగిన దేవా, నీకే స్తోత్రం తండ్రి. దేవా అబ్రహాము దేవా, నీకే స్తోత్రం. ఇస్సాకు దేవా, నీకే స్తోత్రం. యాకోబు దేవా, నీకే స్తోత్రం. మా దేవా, నీకే స్తోత్రం. మాకు చాలిన దేవా, మీకే స్తోత్రం. దేవా, ఇదిగో తండ్రి, ఉదయకాలం ప్రార్థించుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వేలాది వందనములు, స్తోత్రములు తండ్రి. దేవా, ఈ దినం ఎంతో నైనా మీ సన్నిధిలో రాత్రికాలం అంతా కాచి కాపాడి తండ్రి ఉదయకాలం తిరిగి లే లేపారు ప్రభు. మీ యొక్క జీవమును మాలో ఉంచారు తండ్రి, మీకు వందనాలు ప్రభు. వేకువని మెలకువ కలిగిన నిద్రను దయచేసి తండ్రి, ఈ సమయంలో ఎవరెవరైతే మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారి యొక్క ప్రార్థనలు మీ పాదాల సన్నిధికి చేర్చుకునుడి నాయన. ఈ ఉదయకాలంలో మీరు మాకు ఇచ్చినటువంటి వాగ్దానంకే మీకు వందనాలు ప్రభు. దేవా, ఇదిగో తండ్రి, అన్యజనుల అన్యజనుల వలన తండ్రి అవమానం కలగకుండా నాయన, అవమానం కలగకుండా తండ్రి ప్రఖ్యా ఖ్యాతి కొరకు తోట ఏర్పాటు చేశానన్నావు నాయన, మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభు. దేవా, ఎవరితో మాట్లాడుతున్నారు, నాతో నాతో సహా నాయన ఎవరితో మాట్లాడుతున్నారో తండ్రి, వారందరూ కూడా ఈ వా ఈ వాగ్దానమును ఎదురుగుండా పెట్టుకొని ప్రార్థన చేసుకోవడానికి సహాయం దయచేయండి దేవా. ఎవరెవరు ఏ అవసరతలో ఉన్నారో ప్రభు, నాకంటే ముందుగా మీకే తెలుసు కదా తండ్రి. ఈ ఉదయకాలం ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి పనిలోనూ మీరుండండి ప్రభు. తండ్రి, ఏ ఏ ఏర్పాట్లలో ఉన్నారో తండ్రి, ఏ ఏ పనుల్లో పనుల ఆరంభంలో ఉన్నారో ప్రభు, ప్రతి ఒక్కరి పనులు ఆరంభంలోనే కాకుండా అంతం వరకు మీరు తోడుండండి ప్రభు. ఈ ఉదయకాలం నుండి మళ్ళీ తిరిగి పడకల మీద చేరే వరకు మీ యొక్క వాగ్దానమును మా ఎడల నెరవేర్చండి తండ్రి. ఎక్కడ కూడా నాయనా మీ సన్నిధులు తండ్రి అడుగుచున్నాం ప్రభు, అన్యజనుల వలన తండ్రి ఈ అవమానము కలగకుండా సహాయం దయచేయండి ప్రభు. దేవా తండ్రి, ఆర్థిక ఇబ్బందులతో బాధపడే వారిని జ్ఞాపకం చేసుకునండి. దీర్ఘకాలిక రోగులతో రోగాలతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. మరి ఏ కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, ఆధ్యాత్మిక సమస్యలు తండ్రి, ఆత్మ సంబంధమైన సమస్యలు, శారీరక సంబంధమైన సమస్యలు, ఏ సమస్యలతో బాధపడుతున్నప్పటికీ నాయన చూచుచున్న దేవుడు నన్నావు కదా తండ్రి. దేవా, మీరు చూచి ఏ సమస్యలో ఉన్నారో వాటి నుండి వారిని లేవనెత్తండి ప్రభా. దేవా, మండుచున్న పొదలు తండ్రి యో మోషేకు కనపడిన ఆయన ఐగుప్తు నుండి ఇశ్రాయేలీయులు బయటికి తీసుకురావడానికి ఆయన ఎన్నుకొని, నువ్వు ఎవరి దే ఏ దేవుడవు, నీ పేరేంటి అని చెప్పు అని చెప్పాలి అని అడిగినప్పుడు నాయన మీరు అన్నారు కదా ప్రభా, నేను ఉన్నవాడను అని. అవును ప్రభా, మీరు ఉన్నవాడు, అనువాడు, వినువాడు తండ్రి. మీకే స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి. నా ప్రార్థన ఆలకించండి ప్రభా. తండ్రి, మమ్మల్ని కూడా మేము ఏ ఏ ఐగుప్తుల్లో బందీగా ఉన్నామో తండ్రి, అవును ప్రభా, ఏ ఏ పాపాల యొక్క ఐగుప్తులో బందీగా ఉన్నామో ప్రభా, ఇజ్రాయేలీలను బయటికి తీసుకుని వచ్చినట్టుగా మమ్మల్ని కూడా బయటికి తీసుకురండి తండ్రి. ఏ మేకులు మా హృదయాల్లో ఉన్నాయో ప్రభా, వాటి నుండి బయటికి తీసుకురండి తండ్రి. ఇదిగోనైనా ఈ ఉదయ కాలంలో తండ్రి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సేవను జ్ఞాపకం చేసుకురండి దేవా. అవును తండ్రి, ఎక్కడెక్కడైతే మీ ప్రార్థనలు, మీటింగ్స్ జరుగుతున్నాయో ప్రతి చోట మీరుండండి తండ్రి. దేవా, ఏది నాణ్యమైన భక్తు మేము తెలుసుకునేలాగున నాయన సాతాను ఉచ్చులో చిక్కుకుపోకుండా తండ్రి మాకు సహాయం దయచేయండి నాయన. తండ్రి, ఎవరైతే నైనా మీటింగ్స్ కొరకు ప్రయాసపడుతున్నారో తండ్రి, ధర్మమైన వాక్యమును అందించడానికి ప్రయాసపడుతున్నారు ప్రభువా తండ్రి, మోషే యొక్క చేతిలో అహరోను హూము ఎత్తినట్టుగా నాయన ప్రార్థనతో మేము కూడా నాయన సేవకుల యొక్క చేతులు ఎత్తి పట్టడానికి సహాయం దయచేయండి నాయన. ప్రతి ఒక్క సేవకుడిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి నాయన. వారి పిల్లల్ని దీవించి ఆశీర్వదించండి తండ్రి. వారి ఏ కొరతల్లోనూ లేకుండా సంపూర్ణతను దయచేయండి తండ్రి. అలాగే మా సంఘమును కూడా దీవించి ఆశీర్వదించండి. సంఘం యొక్క యాజకులను, సేవకులను దీవించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్క కుటుంబం గురించి నాయన ఈ ఉదయ కాలంలో మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాను. సంపూర్ణతతో నింపండి ప్రభువా, నింపండి తండ్రి.
దేవా, మీరు మీరు అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేయాలంటే ముందు బాణలు ఖాళీ అవ్వాలన్నారు తండ్రి. మా హృదయాల్లోనైనా ఏ విధమైన పాపముతో నిండి ఉన్నాయో తండ్రి, మా హృదయ బాణలను ఖాళీ చేసి ప్రభు మీ యొక్క అద్భుత కార్యములు చేయడానికి సిద్ధం చేసుకునే వారిగా ఉండడానికి సహాయం దయచేయండి నాయన. దయగలిగిన తండ్రి, నా ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకుని ఈ ఉదయకాలంలో నాయన వృద్ధులను జ్ఞాపకం చేసుకునండి, యవనస్తులను జ్ఞాపకం చేసుకునండి, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి తండ్రి. వివాహం కావలసిన బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. దేవా, ఎంతోమంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు కదా తండ్రి, వివాహం కోసం, బిడ్డలు వివాహం కోసం నాయన. అటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి ప్రభు. అవసరతలో ఉన్న ప్రతి వాడిని నింపమని ఈ కొద్దిపాటి విన్నపములు మీ పాదాల సన్నిధి చేర్చుకునమని రానైన క్రీస్తునామం పేరిట అడిగి బతిమలు వేడుకొంచున్నాను తండ్రి.
Amen, amen, amen.